Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము 9th class తెలుగుకి సంబంధించినటువంటి ఉపవాచకం అయితే చూద్దాం. సో ఇందులో వచ్చేసి మనకు సెమిస్టర్ 1కి సంబంధించిన ఉపవాచక lessons అన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ లెసన్ వచ్చేసి ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు. సో మనకు ప్రీవియస్ ఇయర్లో ఇంత క్లారిటీగా ఉండేది కాదు క్వశ్చన్స్ అనేవి. అంటే ఉపవాచకంలో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేము, అలాంటి క్వశ్చన్స్ వస్తుండేవి. ఇప్పుడు ఈసారి ఏం జరిగిందంటే మీకు చాలా డీటెయిల్డ్గా material అయితే ఉంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, క్వశ్చన్స్ అనేవి ఏ ఏ ఎగ్జామ్స్ నుంచి ఏమేమి వచ్చాయి అన్నది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో మీకు ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారి గురించి అయిపోయిన తర్వాత దేశభక్త కొండా వెంకటప్పయ్య గారి గురించి మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫోర్త్ క్వశ్చన్ అనేది మీకు ఎగ్జామినేషన్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు ఎగ్జామినేషన్స్లో అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ తర్వాత దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు అనే చాప్టర్ కూడా ఉంది. సో ఇది చాప్టర్ కూడా ఇందులోనే ఇచ్చారు. అదేవిధంగా క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్, నాగేశ్వరరావు గారి పాత్ర స్వభావం అనేది చాలా ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్స్లో ఫైనల్ ఎగ్జామ్స్లో అడుగుతారు. ఆ తర్వాత మీకు ఉన్నవ దంపతులు లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ ఈ చాప్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. వారి యొక్క దేశ సేవ గురించి రాయండి అని మీకు ఎగ్జామ్స్లో అడగడం జరుగుతుంది. ఆ తర్వాత దేశ బాంధవి దువ్వూరి సుబ్బమ్మ గారి గురించి మీకు ఎగ్జామినేషన్స్లో అడుగుతారు. సో ఇందులో కూడా ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంది, పాత్ర స్వభావం. ఈ క్వశ్చన్ కూడా మీరు నేర్చుకోవాలి. అండ్ ఆ తర్వాత అయ్యాదేవర కాళేశ్వరరావు సిక్స్త్ చాప్టర్, ఇందులో నుంచి మీకు కూడా ఒక క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది ఎగ్జామినేషన్స్కి. సో ఆ క్వశ్చన్ కూడా మీరు నేర్చుకోండి. సో ఏది ఆ క్వశ్చన్ అంటే ఫస్ట్ క్వశ్చన్ కూడా ఇంపార్టెంటే, అండ్ థర్డ్ క్వశ్చన్ పాత్ర స్వభావం కూడా చాలా ఇంపార్టెంట్. కడప కోటిరెడ్డి రామసుబ్బమ్మ దంపతులు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్. ఏది అంటే వారి యొక్క విద్యాభ్యాసం. సో ఇది వచ్చేసి మీకు SA1కి ఎగ్జామినేషన్కి వచ్చింది. సో మీకు మీరు రాయబోయే ఎగ్జామినేషన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి మీరు దీన్ని కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఆ తర్వాత మనకు ఎగ్జామినేషన్లో మోస్ట్ టఫెస్ట్ పార్ట్ ఇది. మనకు ఇన్ని ఉపవాచకంలో ఇన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, అందులో నుంచి మనకు చాప్టర్ని డీటెయిల్డ్గా చదివితే తప్ప మనకు అర్థం కాని కాన్సెప్ట్ ఇదంతా. ఏంటి అంటే ఉపవాచకం నుంచి కొన్ని సంఘటనలు ఇస్తారు, అది ఏ ఉపవాచకం కాన్సెప్ట్, ఏ ఉపవాచకం లెసన్ నుంచో మనము రాయాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు కష్టం లేకుండా వీళ్ళే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని మీరు చదువుకుంటే చాలు, మీకు ఎగ్జామినేషన్స్లో ఇవే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
సో మీకు ఇలాంటి మరిన్ని మెటీరియల్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదే కాదు, 9th క్లాస్కి సంబంధించి ఏ సబ్జెక్ట్ అయినా, తెలుగు అయినా, హిందీ అయినా, ఇంగ్లీష్ అయినా, మ్యాథమెటిక్స్ అయినా, ఫిజిక్స్ అయినప్పటికీ, సోషల్ అయినప్పటికీ, ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా మీరు మెటీరియల్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు ఇంకా ఈ మెటీరియల్ నుంచి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Please like.